డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురంలో విఎస్ఎం ఇంజనీరింగ్ కళాశాలలో సత్యం వాసంశెట్టి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ నెల పదమూడున నిర్వహించనున్న మెగా సాఫ్ట్వేర్ జాబ్ మేళా పోస్టర్ను సత్యం వాసంశెట్టి ఫౌండేషన్ చైర్మన్ వాసంశెట్టి సత్యం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సత్యం వాసంశెట్టి ఫౌండేషన్ చైర్మన్ వాసంశెట్టి సత్యం మాట్లాడుతూ రామచంద్రపురం నియోజకవర్గంలోని నిరుద్యోగ యువతీ యువకులకు ఉద్యోగ కల్పనే ధ్యేయంగా రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ కోరిక మేరకు రెండు నెలలుగా వాసంశెట్టి శ్రీసత్య తను శ్రమపడి ఇరవై ఐదు ప్రముఖ IT కంపెనీలతో మాట్లాడి మూడు వందల పైబడి IT కంపెనీలు ఉద్యోగాలు ఇచ్చేందుకు ఏర్పాట్లు చేసి ఈ నెల పదమూడున మెగా సాఫ్ట్వేర్ జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. మెగా సాఫ్ట్వేర్ జాబ్ మేళాలో బీటెక్, ఎంటెక్, ఎంసీఏ తదితర నిరుద్యోగ యువతీ యువకులు అధిక సంఖ్యలో పాల్గొని అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. నిరుద్యోగ యువతీ యువకులకు ఉద్యోగాలు ఇచ్చేందుకు సత్యం వాసంశెట్టి ఫౌండేషన్ సేవా సంస్థ ఏర్పడిందని అన్నారు.
అందరికీ నమస్కారం అండి. సత్యం వాసంశెట్టి అనే సేవా సంస్థని స్థాపించడం జరిగిందండి. ఈ సేవా సంస్థ ముఖ్య ఉద్దేశం ఏంటంటే సుభాష్ గారి యొక్క కోరిక తీర్చడం కోసం ఏర్పడిన సేవా సంస్థ ఇది. తండ్రిగా సుభాష్ కోరిక తీర్చడం కోసం పెట్టిన ఈ ఈ సంవత్సరంలో పెట్టిన మొట్టమొదటి కార్యక్రమం IT కంపెనీలను ఇక్కడికి ఇరవై ఐదు కంపెనీలు తీసుకురావడం జరుగుతుంది. దానిలో దాదాపు మూడు వందల పైబడి ఉద్యోగాలు ఇవ్వడానికి వాళ్ళు సిద్ధపడి వస్తున్నారు. ఈ యొక్క IT కంపెనీలు తీసుకురావడం వల్ల కృషి దగ్గర దగ్గర రెండు నెలల నుంచి మా యొక్క అమ్మాయి శ్రీ సత్య, మేము, మా సుభాష్ కోర్ టీం వీళ్ళందరూ కలిసి IT కంపెనీల వద్దకు తిరిగి ఒకటికి నాలుగు సార్లు తిరిగి వాళ్ళందరినీ ఒప్పించి వాళ్ళని తీసుకురావడం జరుగుతుంది. ఎంచేతనంటే ఈవేళ IT కంపెనీలు కొంచెం లోలో ఉన్నాయి. ఇప్పుడు రావడానికి ఎవరు ఇష్టపడని సందర్భంలో ఏమైనా సరే రకరకాలుగా ప్రయత్నించి వాళ్ళందరినీ తీసుకొచ్చి వేళ రామచంద్రపురంలో రేపు పదమూడవ తారీఖుని ఈఎస్ఎం కాలేజీలో యొక్క ఈ జాబ్ మేళా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ జాబ్ మేళా యొక్క ఉద్దేశం ఈ రామచంద్రపట్న పట్టణంలో కానీ జిల్లాలో కానీ నిరుద్యోగం అనేది ఉండకుండా చేయటం కోసం చేసే ఈ సేవా సంస్థ సత్యం సేవా వాసంశెట్టి సేవా సంస్థ ముఖ్య ఉద్దేశం. దానిలో ముందుగా IT కంపెనీలు తీసుకురావాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో మా ఒక ఇంజనీరింగ్ విద్యార్థులు, ఎంసీఏ విద్యార్థులు, అలాగే ఎంటెక్ కంప్యూటర్ విద్యార్థులు అందరూ కూడా ఇందులో అర్హులు. వీళ్ళందరూ కూడా వాళ్ళ టాలెంట్ ఉపయోగించుకుంటే మూడు వందలే కాదు మూడు వందల పైబడి కూడా ఉద్యోగాలు సాధించుకోవాల్సిన పరిస్థితి ఉంది. దీని యొక్క మా సుభాష్ యొక్క కోరిక మేరకు ఈ సేవా సంస్థను స్థాపించడం జరిగింది. ఈ సేవా సంస్థలో ఇప్పటి నుంచి IT కంపెనీలు అయిన తర్వాత, ఇంజనీరింగ్ అయిన తర్వాత ఒక డిగ్రీ హోల్డర్స్ ఒక మెగా ఈవెంట్ పెట్టడం జరుగుతుంది, జాబ్ మేళా ఈవెంట్. అలాగే ఇంటర్ టెన్త్ వరకు కూడా ఒక ఉద్యోగాలు రప్పించే ప్రయత్నంలో ఒక సుభాష్ గారికి ఒక కార్మిక శాఖ ఉంది. ఆ శాఖతోటి మేము అటెండ్ అయ్యి సుభాష్ గారి యొక్క కోరిక నెరవేర్చడం కోసం అన్ని కంపెనీలకి తిరిగి అన్ని కంపెనీలకి తీసుకొచ్చి ఇక్కడ నిరుద్యోగం అనేవాళ్ళు లేకుండా కూడా చేయాలన్న ముఖ్య ఉద్దేశంతో దీన్ని ఎదురు తీసుకెళ్ళడం జరుగుతుంది. దీని యొక్క ఈ యొక్క ప్రయత్నాన్ని కూడా సఫలీకృతం అవ్వాలంటే విలేకరులుగా ఒక ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా కూడా మీరు కూడా మాకు సహకరించి దీన్ని ఇంకా ఇంకా దీన్ని ఎదరికి అందరికీ తెలిసేలాగా, మీరు ఈ బాహ్య ప్రపంచానికి తెలిసేలాగా మీరు కూడా సహకరించాలని మీ సహకారంతో దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఒక కుటుంబంలో మన ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో అంతా వ్యవసాయ ఆధారిత కుటుంబాలు, ఎవరికి కూడా అక్కడ ఉద్యోగాలు లేవు. ఎక్కడికి హైదరాబాదు అక్కడికి ఎక్కడికి వెళ్ళి చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునే ప్రయత్నంలో జనం ఉన్న ఈ యొక్క వాతావరణం చూసి ఈ సుభా సత్యం వాసంశెట్టి అనే సేవా సంస్థ మన అందరినీ ఇక్కడికి రప్పించాలి, అందరినీ ఉద్యోగాలు కల్పించాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో దీన్ని స్థాపించి ముందరకు తీసుకెళ్ళడం జరుగుతుంది. దీన్ని మేము సాధిస్తాం. రెండు వేల ఇరవై ఐదులో నిరుద్యోగం అనేవాడు లేకుండా కూడా సాధిస్తామని సభాముఖంగా ఈ పత్రికాముఖంగా తెలియజేస్తున్నాను.